మీ NML News అన్వేషణ నిరంతరం నిజం కోసం.
మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ మృతి చెందిన సమాచారం తెలుసుకుని హుటాహుటిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్, జిల్లా collector Swapnil Dinakar Pundkar, SP KV Maheshwara Reddy Arasavalli చేరుకుని అప్పల సూర్యనారాయణ పార్థివ దేహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. సుదీర్ఘకాలం ప్రజాసేవలో ఎన్నో అభివృద్ధి, సంక్షేమ, ప్రజాహిత కార్యక్రమాలు నిర్వహించి ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం పొంది జిల్లాను అభివృద్ధి పథంలో తీసుకువెళ్లేందుకు, యువతకి ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కృషి చేసిన ప్రజల మనిషి అప్పల సూర్యనారాయణ అని ఆయన చేసిన సేవలు గుర్తు చేసుకుంటూ అప్పల సూర్యనారాయణ ఆత్మకి శాంతి చేకూరాలని నివాళులర్పిస్తూ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. అంత్యక్రియల్ని ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు.
సమానులు శ్రీ గుండ అప్పల సూర్యనారాయణ గారు ఈరోజు మృతి చెందడం శ్రీకాకుళం జిల్లాకి అలాగే తెలుగుదేశం పార్టీకి తీవ్ర లోటు. ఆయన సుదీర్ఘమైన రాజకీయ జీవితంలో చివరి వరకు, తుది శ్వాస విడిచే వరకు పార్టీతోనే ఉండి తెలుగుదేశం పార్టీకి కృషికి, బలోపేతంకి ఎంతో కృషి చేశారు. అలాగే ఈ నియోజకవర్గం అభివృద్ధికి కూడా ఆయన సుదీర్ఘ కాలం పాటు ఎన్నో సేవలు అందించారు. ఆయన మృతికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ నమస్కారం. అదే రేపు అధికారికంగా ఇప్పుడే మంత్రి గారు కూడా అనౌన్స్ చేశారు. గౌరవ ముఖ్యమంత్రి వారి సూచన మేరకు రేపు అధికారిక లాంఛనాలతో ఆయన అంత్యక్రియలు జరుగుతాయి కనుక నియోజకవర్గ ప్రజలందరూ కూడా వచ్చి పాల్గొవాల్సిందిగా కోరుచున్నాం.
నిమిషం, ఒక్క నిమిషం సార్. ఓకే సార్, ఒక్క నిమిషం. Ready sir, okay sir.
మాజీ మంత్రివర్యులు, 4 పర్యాయాలు శ్రీకాకుళం నియోజకవర్గంకి శాసనసభ్యుడిగా పనిచేసి అందరి అభిమానిగా, ఆజాద్ శత్రువుగా ఈ నియోజకవర్గానికి విశేషమైనటువంటి సేవలు అందించిన వ్యక్తి. తెలుగుదేశం పార్టీలో పుట్టి అదే పార్టీలో 4 పర్యాయాలు శాసనసభ్యుడిగా ఎన్నికై తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేసి ముక్కుసూటిగా ఏదున్నా సరే ముక్కుసూటిగా మాట్లాడి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి వ్యక్తి శ్రీ అప్పల సూర్యనారాయణ గారు. నిన్న ఆకస్మికంగా ఇంట్లో పడిపోయి హాస్పిటల్కి తీసుకెళ్ళి సర్జరీ చేసినా సరే ఈరోజు మరణం చెందడం చాలా బాధ, ఆవేదన కలుగుతుంది. తెలిసిన వెంటనే ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు ఇమ్మీడియట్గా వెళ్ళమని చెప్పడం, ఈరోజు మేము రావటం జరిగింది. ఏది ఏమైనా సరే తెలుగుదేశం పార్టీ ఒక సీనియర్ నాయకుడిని కోల్పోవడం చాలా బాధగా ఉంది. ముఖ్యమంత్రి గారు రేపు అప్పల సూర్యనారాయణ యొక్క అంత్యక్రియలను కూడా అధికార లాంఛనాలతో చేయమని ఆదేశాలు ఇచ్చారు. ఇప్పుడే ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి చెప్పాం. రేపు అంత్యక్రియలు కూడా అధికార లాంఛనాలతో జరపాలని చెప్పి నిర్ణయం చేశాం. అప్పల సూర్యనారాయణ గారు ఆత్మకి శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ ఎప్పుడు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తాం.
Okay sir, thank you sir.